ఈరోజు మనం ఈ వీడియోలో ఇన్విక్టి STOVE manufacturing గురించి క్లియర్గా తెలుసుకుందాము. ఇన్విక్టి ఫ్యాక్టరీ లాంటి 2020లో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. తమిళనాడులో ఉంది ఇది. స్మాల్ STOVE factory అనమాట. మనకు తెలుసు కదా, ఇంట్లో యూజ్ చేసేటువంటి గ్యాస్ ధరలు అనేవి బాగా పెరిగిపోతూ ఉన్నాయి. గ్యాస్ కూడా మనం కొనుక్కోవాలంటే బాగా పెరుగుతుంది రేటు. ఇలాంటి వాటి అన్నిటికీ కూడా గ్యాస్ కానీ ఫ్యూయల్ కానీ ఇలాంటిది ఏమీ యూజ్ చేయకుండా డైరెక్ట్గా కరెంటుతో స్మార్ట్ స్టవ్ని ఈ ఫ్యాక్టరీ వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. అసలు STOVE ఏంటి, అది ఎట్లా ఉపయోగపడుతుంది, దానివల్ల మనకు బెనిఫిట్స్ ఏంటి, ఎట్లా బిజినెస్ చేసుకోవచ్చు అనేది క్లియర్గా వీడియోలో చెప్తా. లాస్ట్ దాకా చూడండి కాస్త ఓపికగా. చిన్న చిన్న టీ షాపుల నుంచి కానీ, హోటల్స్లో కానీ, టిఫిన్ సెంటర్స్లో కానీ, పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో కానీ ఎక్కడ చూసుకున్నా గ్యాస్ అనేది వాడుతూ ఉంటారు. ఫ్యూయల్తో కానీ గ్యాస్తో కానీ రన్ చేస్తూ ఉంటారు వంట అనేది. సో గ్యాస్ ధరలు కానీ ఫ్యూయల్ రేట్లు కానీ బాగా పెరిగిపోయాయి. వీటన్నిటికీ చెక్ పెడుతూ ఇన్విక్టి వాళ్ళు కమర్షియల్ స్టవ్స్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. స్మార్ట్ స్టవ్స్ని గ్యాస్ కంటే తక్కువ ధరలో మనకి అవైలబుల్గా ఉన్నాయి. వాటి గురించి ఈరోజు చెప్తా. సో ఇన్విక్టి వాళ్ళు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. దీంట్లో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికి కావాలన్నా కూడా ప్రోడక్ట్ని వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇన్విక్టి ఫ్యాక్టరీలో కమర్షియల్ స్టవ్స్ అనేవి ఎట్లా వర్కౌట్ అవుతాయి, ఏ మోడల్లో ఉన్నాయి, వాటి వల్ల మన బిజినెస్ ఎట్లా చేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ ఎంత పెట్టాలి, అవన్నీ కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఇన్విక్టి ఫ్యాక్టరీలో turbo stove, semi commercial stove, commercial stove ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టవ్స్ అనేవి ఉన్నాయి. దీంతోపాటు స్టీమ్ బాయిలర్స్ ఉన్నాయి. టర్బో స్టవ్కి వచ్చేసరికి యూసేజ్కి ఉపయోగపడుతుంది, హోమ్ యూసేజ్కి 5 kgs కెపాసిటీతో ఉంటుంది. సెమీ కమర్షియల్ STOVE చూసుకుంటే దీని కెపాసిటీ వచ్చేసి 5 నుంచి 10 kgs వరకు ఉంటుందన్నమాట. కమర్షియల్ స్టవ్లో చూసుకుంటే 10 నుంచి 30 కేజీల వరకు దీని కెపాసిటీ ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ స్టవ్స్ అనేవి ఇన్ఫిక్టి ఫ్యాక్టరీలో అవైలబుల్గా ఉంటాయి. వీటి ప్రైజెస్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే టర్బో వుడ్ STOVE చూసుకుంటే 4500 వరకు దీని ప్రైస్ ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్ ఇది. అలాగే సెమీ కమర్షియల్ STOVE చూసుకుంటే 7500 వరకు దీని ప్రైస్ ఉంటుంది. వెయిట్ని బట్టి అనమాట ఇదంతా కూడా రేట్ అనేది మారుతూ ఉంటుంది. అలాగే 10,000, 20,000, 30,000 దాకా కూడా commercial stove, commercial stove W6 ఇట్లా రకరకాల ఫామ్స్లో మోడల్స్లో ఉన్నాయి. ఇన్విక్టి ఫ్యాక్టరీలో వీటి చాలా తక్కువ ప్రైస్కే వస్తాయి. అయితే ఇవి ఎలా వర్కౌట్ అవుతాయి అనేది కూడా మనం ఈ ఫొటోస్లో క్లియర్గా పెట్టాము చూడండి. ఈ ఇన్విక్టి ఫ్యాక్టరీ వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియాలో మనకి డిస్ట్రిబ్యూషన్ స్ట్రిప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే రీటైలర్గా కూడా మనకు ఒక్క STOVE కావాలన్నా కూడా ఇస్తారు, అమ్ముతారు, కావాలంటే ఎక్స్పోర్ట్ చేస్తారు, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు కనుక ఈ బిజినెస్ చేయాలనుకుంటే దీనికి సంబంధించి బల్క్ అమౌంట్లో సేల్ చేసుకోవడానికి మీకు సంబంధించినటువంటి కెపాసిటీలో మీ ఇన్వెస్ట్మెంట్ని బట్టి మనం స్టవ్స్ని కొనుగోలు చేసి మనం అమ్ముకోవచ్చు. లేదు మాకు 10 కావాలి, 20 కావాలి, ఇంత కెపాసిటీ డిఫరెంట్ డిఫరెంట్ కావాలంటే అలా కూడా ఇస్తారు. ఎలా కావాలన్నా కూడా మీరు వీళ్ళ దగ్గర కొనుక్కొని బిజినెస్ చేసుకోవచ్చు, రిటైలర్గా కూడా చేసుకోవచ్చు. కొత్త టెక్నాలజీతో రన్ అయ్యేటువంటి స్టవ్స్ అనమాట ఇవి. సో జీరో గ్యాస్తో ఇవి రన్ అవుతాయి, కరెంటుతో రన్ అవుతాయి. సో కరెంటు కూడా చాలా వరకు తక్కువ ఖర్చు అవుతుంది అనమాట. ఇంట్లో ఫ్యాన్ తిరిగితే ఎంత ఖర్చు అవుద్దో అంత మించి ఖర్చు అవ్వదు. సో ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా పెద్దగా ఏమీ రాదు. ఈ స్టవ్స్ని మెయింటైన్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి స్టవ్స్ ఇవి. ఇది పెట్టుకోవడానికి తక్కువ ప్లేస్ కూడా చాలా తక్కువ అవుతూ ఉంటుంది మనకి వాడుకునేటప్పుడు.